అరుణాచలం గిరిప్రదక్షిణం అంటే ఇది కేవలం ఒక యాత్ర కాదు. ఒక్కసారి చుట్టేస్తే జీవితం మారిపోతుంది అని రమణ మహర్షి నుండి నేటి సైన్స్ వరకు కూడా అంగీకరించే పవిత్ర శక్తి. అయితే ఎందుకు ఒక కొండ చుట్టూ తిరగడం మాత్రమే అంతటి మహోన్నత ఫలితాన్ని ఇస్తుంది? దీనికి శాస్త్రంలో, తంత్రంలో, పురాణాల్లో దాగి ఉన్న అసలు రహస్యమేమిటి? ఇవాళ మీరు వినబోయేది అరుణాచలం గిరిప్రదక్షిణం వెనుక ఉన్న అసలు శాస్త్ర రహస్యం. పురాణం చెప్తుంది, శివుడు ఒక్కసారి తన లింగరూపం ఎలా ఉందో చూపడానికి అగ్నిస్తంభం రూపంలో కనిపించాడు. ఆ అగ్నిస్తంభమే ఈరోజు అరుణాచలం కొండ. అందుకే దీనిని Agni Lingam అంటారు. అక్కడ కేడా రాయి, కేడా చెట్టు, కేడా శిల కూడా మనిషి చేయగలిగే అపారంగా నెగటివ్ ఎనర్జీని కాల్చేసే శక్తితో ఉంటుంది. రమణ మహర్షి మాటల్లో, Arunachalam can do internally what a guru does externally. శాస్త్రం ప్రకారం అరుణాచలం మొత్తం కొండ ఒక శక్తి యంత్రం. మీరు చుట్టూ తిరిగే 14 కిలోమీటర్ల మార్గం కేవలం రోడ్డు కాదు, అది ఒక సంపూర్ణ ఎనర్జీ సర్క్యూట్. ఈ సర్క్యూట్లో 8 ప్రధాన శక్తి నుడులు ఉన్నాయి. అష్టలింగాలు, ఇంద్రలింగం, అగ్నిలింగం, వాయులింగం, ఏసన్యలింగం, ఇంకా మరిన్ని. ప్రతి లింగం మీలోని ఒక గ్రహదోషాన్ని, ఒక కర్మదోషాన్ని కరిగించేలా పనిచేస్తుంది. 14 కిలోమీటర్ల walking 600, 800 calories burn, blood circulation increases, nervous system loosens, digestion resets, knee spine alignment improves, sleep quality doubles. కొందరికి ఇది యోగం లాంటిది. కొండే గురువు, మార్గమే ధ్యానం. గిరి ప్రదక్షిణం మొత్తం విస్తారమైన ఫ్రీక్వెన్సీలతో నిండి ఉంటుంది. Science says walking in circular motion releases dopamine, serotonin, internal calmness, mental clarity. అందుకే చుట్టి వస్తే ఆత్మ లోతుల్లో ఒక అకర్ణ బాధ తగ్గినట్లు అనిపిస్తుంది. అరుణాచలం కొండకు ఈఎంఎఫ్ తరంగాలు అధికంగా ఉంటాయి. Natural geomagnetic field is very strong here. దీనివల్ల నెగటివ్ థాట్స్ డ్రైన్ అవుతాయి, కార్మిక్ ఇంప్రింట్స్ డైల్యూట్ అవుతాయి, ఆరా రీఛార్జెస్, కుండలిని సటిల్ యాక్టివేషన్ జరుగుతుంది. ఇది ఎవరూ కూర్చుని జపం చేయకపోయినా జరుగుతుంది. అందుకే దీనిని వాకింగ్ మెడిటేషన్ అంటారు. రమణ మహర్షి ఇలా అన్నారు, గిరిప్రదక్షిణం is the simplest path to self realization. ఎందుకంటే మీ శరీరం నడుస్తోంది, మీ మనసు క్రమంగా నిశ్చలమవుతోంది, మీ శ్వాస శివతత్వంతో సమమవుతుంది, మీ చుట్టూ ఎనర్జీ సర్కిల్ పూర్తి అవుతోంది. ఈ నాలుగు కలిసి వచ్చేనప్పుడు స్వయానుభవం కు దగ్గర చేస్తాయట.
అందుకే ఆయన డిసైపుల్స్ కి మొదట ఇచ్చే ఉపదేశం గో ఫార్ Giri Pradakshina. రాత్రి చీకటిలో ఇలా ఉంటుంది: Noise pollution zero, body vibration low, mind calm, earth EMF highest, cosmic rays direct. అందుకే రాత్రి 12 నుండి ఉదయం 4 వరకు చుట్టేవారికి అతి త్వరలో ఫలితం ఉంటుంది. ఆధ్యాత్మికులు దీనిని శివప్రహార కాలం అంటారు. షూస్ లేకుండా నడవడం, శరీరంలోని 72,000 నాడులు యాక్టివేట్ అవుతాయి. జపం చేస్తూ నడవడం, ఓం నమః శివాయ, అరుణాచల. ఎవరినీ దాటిపోకూడదు, కర్మ బదిలీ అని చెప్తారు. కోపం లేకుండా నడవడం, అగ్ని లింగ శక్తి అసంకల్పం సహించదు. దానం చేయడం, ఇది కర్మను శుద్ధం చేస్తుంది. అందరూ చెప్తారు, అరుణాచలం ఒకసారి చుట్టేసుకుంటే జీవితం మారిపోతుంది అని. ఇది నిజమే. కారణం, శరీరంలో మూడు స్థాయిల్లో మార్పులు వస్తాయి. 1, బాడీ క్లెన్జింగ్. 2, మైండ్ ప్యూరిఫికేషన్. 3, karmic clearance. కొండ యొక్క అగ్నితత్వం సటిల్ కార్మిక్ లేయర్స్ ని దహనం చేస్తుంది. అందుకే కొందరికి సమస్యలు తగ్గుతాయి, భయం పోతుంది, ఆర్థిక స్థితి స్థిరమవుతుంది, సంబంధాలు మెరుగుపడతాయి, మనసు ప్రశాంతం అవుతుంది. ఇవి యాదృచ్ఛికం కాదు. అది అరుణాచలం ఎనర్జీ రెస్పాన్స్. అరుణాచలం గిరిప్రదక్షిణం. ఇది దేవుడి దగ్గరికి వెళ్లే మార్గం కాదు. దేవుడు మీ దగ్గరకు వచ్చే ప్రక్రియ. కొండ చుట్టూ తిరుగుతారు మీరు, కానీ మారేది మీ లోపల. అందుకే రమణ మహర్షి ఇలా అన్నారు: "Once you step on this path, Arunachala never leaves you."